మంత్రివర్గ విస్తరణకు పచ్చజెండా. ఈ విడతలో నలుగురికి అవకాశం. శ్రీహరి ముదిరాజ్, రాజగోపాల్ రెడ్డి, వివేక్, సుదర్శన్ రెడ్డి పేర్ల పరిశీలన. ఒకవేళ ఆరు పదవులు ఇస్తే మాత్రం అండ్ ఎస్టీకి ఒకరికి, మైనార్టీకి ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్ హైకమాండ్ పచ్చ జెండా ఊపినట్లు తెలుస్తుంది. ప్రస్తుత విస్త ప్రస్తుత విస్తరణలో నలుగురికి మాత్రం చోటు దక్కే అవకాశం కనబడుతుంది. వీటితో పాటు డిప్యూటీ స్పీకర్, చీ చీఫ్ విప్ పదవులను సైతం భర్తీ చేయనున్నారు. సోమవారం సాయంత్రం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు, ఏఐసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అండ్ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రధాన కార్యదర్శి కేసీ కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సైతం ఈ భేటీలో పాల్గొన్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి అవకాశం కల్పి కల్పించాలన్న విషయంపై ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు హైదరాబాద్లో నిర్వహించిన హైదరాబాద్లో నిర్వహించనున్న భారత సంవిధాన్ అంతర్జాతీయ సదస్సు పైన సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిసింది. భారత సంవిధాన సమావేశాలకు సుమారు ఎనభై దేశాల నుంచి ప్రజల ప్ర ప్రతినిధులు ప్రజాప్రతినిధులు హాజరవుతారని భావిస్తున్నారు. అయితే ప్రస్తుత భేటీలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ పైన ఎక్కువగా సమా ఎక్కువగా చర్చించినట్టు సమాచారం. ఆరుగురికి ఆరుగురికి చోటు కల్పించడానికి అవకాశం ఉన్న తెలంగాణ మంత్రివర్గంలో ప్రస్తుతం నాలుగు స్థానాలను భర్తీ చేయనున్నారు. మరొక రెండు ఖాళీ స్థానాలను మరోసారి భర్తీ చేయాలని నిర్ణయించినట్టు విశ్వనీయ విశ్వనీయ విశ్వసనీయ వర్గాల వారి సమాచారం. అయితే గతంలో కోర్ కమిటీతో జరిగిన చర్చల్లో నాయకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినందున ప్రస్తుత సమావేశంలో ఆయా అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని ముందుకెళ్లాలని ఆలోచిస్తున్నట్టుంది అధిష్టానం. గత హామీలు, సామాజిక సమీకరణాలు ఒకసారి చూస్తే ముక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ మంత్రివర్గంలో స్థానం కల్పిస్తానని లోక్సభ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. దీంతో ఆయనకు తాజా విస్తరణలో అవకాశం కల్పించాలనే విషయంపై చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. అలాగే అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ కాంగ్రెస్లో చేరిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రివర్గంలో చోటు కల్పిస్తానని అధిష్టానం హామీ ఇచ్చినట్లు ప్రచారంలో ఉంది. అయితే ఆయన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇదివరకే మంత్రి స్థానంలో ఉండడం, ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు పదవీలు కల్పించడంపై పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. కానీ గతంలో ఆయన బీజేపీ నుంచి తిరిగి కాంగ్రెస్లో చేరేటప్పుడు పదవి మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్టు కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టు కాంగ్రెస్ అధిష్టానం పేర్కొంది. అయితే దీనిపైన అధిష్టానం అతని పేరును సూచిస్తున్నట్టు తెలుస్తుంది. మళ్ళీ మరొకరు చెన్నూరు ఎమ్మెల్యే జి వివేక్ వెంకటస్వామి ఈ పేరును సైతం పరిగణలోకి తీసుకున్నట్లు సమాచారం. ఈయన కూడా గత ఎన్నికల సమయంలో అధిష్టానం హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అలాగే నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి పేరును కూడా చర్చించినట్లు తెలుస్తుంది.
అయితే ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఒక్క మంత్రి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఒక్కరు కూడా లేకపోవడం ఈయనకు కలిసి వచ్చే అంశం. అయితే ఈయనకు మంత్రివర్గ విస్తరణ అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టిగా కోరినట్లు సమాచారం. ఒకవేళ క్యాబినెట్లో ఆరు ఖాళీలను భర్తీ చేస్తే మాత్రం ఒకరిని ఎస్టీ వర్గ ఎస్టీ నుంచి మరొకరిని మైనార్టీ వర్గాల నుంచి తీసుకోవాలనేసి అధిష్టానం భావిస్తుంది. అయితే మల్ మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ఐలయ్య, ఆది శ్రీనివాస్, బాలు నాయక్, మురళీ నాయక్, రామచంద్ర నాయక్, ప్రేమ్ సాగర్ రావు తదితర పేర్లను కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఉప సభాపతి ఉప సభాపతిగా లంబాడి వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యేకి అవకాశం కల్పించే ఉన్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే చీఫ్ విప్ పదవికి ఆది శ్రీనివాస్కి అవకాశం ఉన్నట్లు సమాచారం. కాంగ్రెస్ అధిష్టానం కోర్ కమిటీతో చర్చించి చర్చించి నిర్ణయం తీసుకున్న నిర్ణయాలను అధికారికంగా వెల్లడించకపోయినా త్వరలో కొత్త వారితో ప్రమాణ స్వీకారం చేయించే అవకాశం ఉన్నట్లు విశ్వనీయ వర్గ విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ప్రస్తుతం తెలంగాణ క్యాబినెట్లో పన్నెండు ముఖ్యమంత్రితో కలిపి పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. అయితే తెలంగాణ ఉన్న ఎమ్మెల్యే సంఖ్య ఆధారంగా ఇంకొక ఆరుగురికి మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇలా పార్టీ అధిష్టానం రెండు రకాలుగా ఆలోచిస్తుంది. మొదటి విడత ఇప్పుడు ఈ విడతలో నలుగురికి అవకాశం కల్పించి మరికొన్ని రోజుల తర్వాత మరొక ఇద్దరికి అవకాశం కల్పించాలని అధిష్టానం ఒక రకంగా ఆలోచిస్తుంది. అయితే ప్రస్తుతం మాత్రం నలుగురికి అవకాశం కల్పించాలని దాంట్లో ముఖ్యంగా శ్రీహరి ముదిరాజ్ శ్రీహరి ముదిరాజును మంత్రివర్గంలో తీసుకోవాలని తీసుకుంటాననేసి లోక్సభ ప్రచారంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సో అందుకనుగుణ ఆ హామీకి అనుగుణంగా ఆయన పేరు ప్రముఖంగా వినబడుతుంది. అందులో మళ్ళీ అతను బీసీ చెందిన వ్యక్తి కావడంతో అతనికి కలిసి వచ్చే అంశం. రెండో వ్యక్తి కాంగ్రెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఈయన గతంలో గతంలో బీఆర్ బీజేపీలో ఉండి బీఆర్ఎస్ బీజేపీలో ఉండి కాంగ్రెస్లోకి వచ్చిన జైనింగ్ సందర్భంలో కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇవ్వడంతో ఇప్పుడు అతని పేరు చర్చకు వచ్చింది. ఎందుకంటే అధిష్టానమే హామీ ఇవ్వడంతో అతని పేరు కూడా ఉన్నట్టుంది. కానీ అతనికి ఒక మైనస్ ఏంటిదంటే ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆల్రెడీ మంత్రివర్గంలో ఉన్నారు. సో ఒక్కో ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు అనేది ఒక నినాదం, ఒకటి ఒక ఇష్యూ అనేది తెరపైకి వస్తుంది. దీంతో అతన్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలా వద్దా అనేసి ఒక రకంగా రాష్ట్ర స్థాయి క్యాడర్ మల్లగుల్లాలు పడుతుండే, ఒకవేళ ఇస్తే రాష్ట్ర స్థాయి క్యాడర్ నుంచి ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తమవుతాయని ఆలోచిస్తుంటే, మరొకటి అతని పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తప్పకుండా మంత్రి పదవి ఇస్తానేసి హామీ ఇవ్వడంతో అతని ఖచ్చితంగా పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. మరొకరు ఎమ్మెల్యే మరొకటి చే మరొక ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ఇతను కూడా గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు, బీజేపీలోకి వెళ్ళారు, బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు. కాంగ్రెస్లో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తానికి అధిష్టానం హామీ ఇవ్వడంతో ఆయన పేరు కూడా ఎస్సీ కోటాలో పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే అలాగే నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి సుద పి సుదర్శన్ రెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. అయితే ఇతనికి కలిసి వచ్చే అంశం నిజాం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇప్పటివరకు మంత్రివర్గంలో ఒక్క మంత్రి లేకపోవడం ఇతనికి కలిసి వచ్చే అంశం. సో ఇతని పేరును కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. సో ఒకవేళ నలుగురికి ఇస్తే మాత్రం ఇందులో ఇద్దరు రెడ్లు ఉంటారు, ఒక ఎస్సీ ఉన్నారు, ఒక బీసీ ఉన్నారు. సామాజిక సమీకరణం చూస్తే మాత్రం ఇద్దరు రెడ్లీకి వస్తు ఇద్దరు రెడ్డి వర్గాలకు వస్తుంది, ఓసీ వర్గాలకు, ఒకరు ఎస్సీ వర్గానికి, ఒకటి బీసీ ముదిరాజు వాళ్ళకు ఇందులో వస్తుంది. అయితే వీటితో పాటు ఒకవేళ ఆరు ఖాళీలను భర్తీ చేస్తే మాత్రం, ఆరుగురు మంత్రి పదవులను భర్తీ చేస్తే మాత్రం ఒకటి ఎస్సీ వర్గానికి, ఎస్టీ వర్గానికి ఒకటి, మైనార్టీ వర్గానికి ఒకటి కేటాయించాలనేసి అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది ఇలా ఉండగా మంత్రి పదవి మంత్రి పదవి కొరకు ఆశావహాల లిస్టు కూడా చాంతాడంతా ఉంది. అందులో ముఖ్యంగా మల్రెడ్డి రంగారెడ్డి గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఆశిస్తున్నారు. రామ్మోహన్ రెడ్డి, ఐలయ్య, ఆది శ్రీనివాస్, బాలు నాయక్, మురళీ నాయక్, రామచంద్రు నాయక్, ప్రేమ్ సాగర్ రావు తదితరుల పేర్ల పైన కూడా విస్తృతంగా చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇలా లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవి ఇప్పటివరకు ఎవరు లేరు. సో దాన్ని ఒక ఎస్టీ వర్గానికి ఇవ్వాలనేసి అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే చీఫ్ విప్ కూడా ఇప్పటివరకు లేకపోవడంతో దాన్ని ఇప్పటివరకు ప్రభుత్వ విప్గా ఉన్న ఆది శ్రీనివాస్కే చీఫ్ విప్గా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఈ విషయాలన్నీ నేను అధిష్టానం దీర్ఘంగా చర్చించినట్టు తెలుస్తుంది. కోరు మరొకసారి కోర్ కమిటీ చర్చ నిర్ణయాలు నిర్ణయాలు అధికార అధికారికంగా వెల్లడి వెల్లడించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ దీంతో పాటు పార్టీ యొక్క కూర్పు పైన నిన్న దీర్ఘకాలిక చర్చ జరిగినట్టు దీర్ఘ దీర్ఘకాలిక చర్చ జరిగినట్టు తెలుస్తుంది. అయితే దానిపైన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ తమ మాట్లాడుతూ తమ పార్టీ పెద్దలతో తెలంగాణ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు మంత్రివర్గ విస్తరణ, పీసీసీ ఒక కార్యవర్గం కూర్పు, కార్పొరేషన్ కార్పొరేషన్ పదవుల భర్తీపై చర్చ జరిగినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. సోమవారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ మంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మహేష్ కుమార్ గౌడ్ నిన్న ఢిల్లీలోని ఇందిరాభవన్లో ఏఐసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అలాగే లోకసభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో గంటకు పైగా ఈ విషయాలపై చర్చించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు.
మంత్రివర్గ విస్తరణ అంశం ఏడాదికి పైగా సాగడానికి కారణం ఏంటని అడగా ఏ ఏక కారణం ఏంటని విలేకరుల విలేకరులు అడగగా ఏకా ఏకాభిప్రాయం కుదరలేదా అని విలేకరులు అడిగినప్పుడు బదిలిస్తూ అన్ని విషయాలను లోతుగా సమాచారం తీసుకున్నారు, త్వరలో అన్ని విషయాలు బదిలిస్తారు, అన్ని విషయాలు కొలికి వస్తున్నాయని ఆశిస్తున్నాం అన్నారు. ఉగాదిలోపు ఏమైనా నిర్ణయాలు ఉంటాయనేసి కూడా వాళ్ళు క్వశ్చన్ అడిగేసరికి అన్ని విషయాలపైన చర్చించారు, మా నుంచి సమగ్ర సమాచారం తీసుకున్నారు అధిష్టానం, త్వరలోనే మంత్రివర్గ కూర్పు పైన నిర్ణయం వెలువడే అవకాశం ఉంది అనేసి సూత్రప్రాయంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తుంటే ఏ క్షణమైనా కానీ మంత్రివర్గ ఎవరైతే మంత్రివర్గ పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది ఈ రెండు మూడు రోజుల్లో.